గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి వేరే షెడ్యూల్ ఉండటం వల్ల, సమయాభావం వల్ల కొంచెం 2 నిమిషాలు వాళ్ళ సందేశం.
అన్నిటికీ ఆన్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది, లేకపోతే ఫోన్పే ఉంది. కానీ లిక్కర్ విషయం అయితే మాత్రం క్యాషే కట్టాలి, మరి ఓన్లీ క్యాషే. వాళ్ళే తయారీ, వాళ్ళే అమ్మకం. అలాగే ఇసుక, మరి మా ఇన్ఛార్జ్ గారు చెప్పారు, దమ్ము ఉంటే ఇలా చేయండి చూద్దాం. అది ఇవాళ బాని కేశవరం కొండలో సేమ్ ఛాలెంజ్. కానీ మేము సరే మేము వెళ్తామని చెప్పి రోడ్డు మీద బయలుదేరితే 4 కేసులు దాని మీద. ఇంక మొన్నే చూశాను, ఏదో అరెస్ట్ చేయాలనుకున్నాను తప్పించి కేసు ఉందని తెలియదు నా మీద. మరి నాకే ముందు ఆశ్చర్యం, పైనుంచి నామినేషన్ అయ్యాలి కదా, పోలీస్ స్టేషన్లో ముందు లెటర్ పెట్టండి, ఎస్పీ గారు పెట్టండి అంటే నేను పట్టించుకోలేదు. పైనుంచి ఒత్తిడి చేస్తే సమాచార చట్టంలో పెట్టాం, నా మీద 6 కేసులు.
అండగా ఉండే మన ఎమ్మెల్యే గారు వారికి అండగా ఈ టైంలో ఉండి మనకి ఎటువంటి ఆపద వచ్చినా, ఏ విధమైన కష్టం వచ్చినా ఆయన వెనకుండి మన ముందు నడిపించే వ్యక్తి. ఆయన 30 సంవత్సరాల నుంచి మనకి ఏ ఆర్యవైశ్యుడు వెళ్ళి నాకు ఈ కార్యక్రమం కావాలి, లేదంటే ఈ పని కావాలని వెళ్ళినా అన్ని ముందుండి నడిపించి మనకు ఆ కార్యక్రమాన్ని, ఆ పనిని పూర్తి చేసిన వ్యక్తి మన జోగేశ్వరరావు గారు. అటువంటి వ్యక్తి మన ముందుకి ఈ ఓటు అర్జించడానికి వచ్చారు. అటువంటి వారికి మనం గట్టిగా చప్పట్లతో మనం మద్దతు తెలపాలని కోరుతున్నాను.
పేటలోని ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశానికి విచ్చేయడం జరిగింది. రాష్ట్రంలోని ఆర్యవైశ్యుల పరిస్థితి చూస్తే చాలా దయానికమైన పరిస్థితికి తీసుకొచ్చారు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో అనేక మంది వ్యాపారస్తులు ఉంటారు. అటువంటి వ్యాపారస్తుల్ని అందరినీ కూడా టార్గెట్ పెట్టి వర్గాల వారీగా డివైడ్ చేసి ఇబ్బంది పెడుతుంది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. చెత్తకు పన్ను అంటాడు, బోర్డుకు పన్ను అంటాడు, బాత్రూమ్కి పన్ను అంటాడు, కరెంటు బిల్లు 9 సార్లు పెంచుతాడు, ప్రాపర్టీ ట్యాక్స్ ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటూ పోతాడు. అసలు రాను రాను చూస్తే వ్యాపారస్తులు డబ్బులు సంపాదించేది దాన ధర్మాలు చేసి కుటుంబాన్ని పోషించుకోవడానికే, ట్యాక్సులు కట్టడానికి అన్నంత రీతిలో ఉంది.